పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామోద్భజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా రాయతే క్షీయంతే సకలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
ఆ పాతకాలం రేడియోలో మొట్టమొదటి సుప్రభాతం అప్పుడు వచ్చేది.
వచ్చిన
అది జ్ఞాపకం చేశారు.
ఇవండి పాడమంటే పాడొద్దులేండి, ఆగండి.
అమ్మా జయలక్ష్మి, నువ్వు పాడతావా అదే శ్లోకం? పాడు.
చాలామంది
ఆయన అయిన తర్వాత.
బాలబాలికలు ఉన్నారు కాబట్టి ఒక 5 నిమిషాలు వ్యాస పూర్ణిమ రాబోతోంది. ఈ వ్యాస పూర్ణిమ యొక్క ఔన్నత్యము ప్రాచీన కాలం నుండి కూడా వ్యాస వాల్మీకులను గురువులుగా సంబోధిస్తూ నాటి నుంచి కూడా గురు సాంప్రదాయంలో వారిని గౌరవించుకునేటటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంగా మనకి వ్యాస పూర్ణిమ అభివర్ణింపబడింది. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎందుకంటే మన పెద్దలు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని అభివర్ణించింది వేదం. ఇలా అభివర్ణించడంలో గల ఆంతర్యంలో మనము ఏదైనా ఇంతటి వాళ్ళం అయ్యాము, ఇంత చక్కగా ఉద్యోగాలు చేస్తున్నాము, చదువుకుంటున్నామంటే తల్లిదండ్రులు గురువుల యొక్క అద్భుతమైనటువంటి పాత్ర, బాధ్యత అద్భుతంగా ఉంటుంది. అందుకనే ఈ గురు పూర్ణిమ నాడు గురువుని గౌరవించుకునేటటువంటి సాంప్రదాయము మనకి సనాతనంగా వస్తున్నటువంటిది అన్నారు. ఒక శ్లోకంలో గురువులందరినీ కూడా నమస్కరించేటట్లుగా మనకి చిన్న చిన్న శ్లోకాలు రాయబడ్డాయి. సదా శివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రాచీనుడైనటువంటి సదాశివుడైనటువంటి గురువు దగ్గర నుంచి నేటి మన గురువు దాకా ఈ శ్లోకంలో అందరికీ నమస్కారం పెట్టడం జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న వేస్తున్నాను పిల్లల్ని. మీరు చక్కగా చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు చదివిస్తున్నారు, గురువులు చెప్తున్నారు పాఠశాలలో. ఈ చదువుకునే విషయంలో ఎవరిది ఎంత బాధ్యత ఉన్నదనేది జాగ్రత్తగా వినండి పిల్లలు.
ఒక విజ్ఞానము మీకున్నటువంటి సబ్జెక్ట్స్ తెలుగైనా, సోషల్ అయినా, ఇంగ్లీష్ అయినా, లెక్కలైనా అవన్నీ కూడా ఒక సబ్జెక్టు. ఒక 100 మార్కులు అనుకుందాం విజ్ఞానం. ఆ 100 మార్కుల విజ్ఞానాన్ని తరగతి గదిలో ఎలా వినాలి అని మనకి ప్రాచీన శ్లోకం చెప్తుంది. ఎవరిది ఎంత బాధ్యత పిల్లలు? ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్యస్వమేధయః పాదం సద్బ్రహ్మచారిభ్యః పాదం కాలక్రమేణ చ. ఈ శ్లోకంలో మీ అందరి కోసం ఎందుకు చెప్తున్నానంటే 100% విజ్ఞానంలో పాతిక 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 4 భాగాలు చేస్తే అందులో ఆచార్యాత్ పాదమాదత్తే, తరగతి గదిలో ఉపాధ్యాయుడు తన సమయాన్ని అనుసరించి జీవితంలో ఒక 25% విజ్ఞానాన్ని మనకి అందిస్తాడు తరగతి గదిలో. ఇంకా 75% విజ్ఞానం మిగిలింది. ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్య సమేధయ. శిష్యుడు మిగిలిన 25% కూడా తన స్వమేధస్సుతోటి పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలంటే ఖాళీ సమయంలో గ్రంథాలయానికి వెళ్ళి అక్కడ మన గురువు గారు చెప్పినటువంటి పాఠాలకు అనుసంధానమైన పాఠాలని ఇంకా ఎంతమంది రాశారో చదవడం వలన మరొక 25% విజ్ఞానం వస్తుంది. అప్పటికి 50 అయింది. ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్య సమేధయ పాదం సద్బ్రహ్మచారిభ్యః అన్నారు. పాదం సద్బ్రహ్మచారిభ్య అంటే ఫ్రెండ్స్, సద్బ్రహ్మచారిభ్య అంటే స్నేహితులు. తరగతి గదిలో గురువు గారు రావడం లోపు కానీ ఏదైనా ఖాళీ దొరికితే ఆ సమయంలో మీ మిత్రుడు నీకెంత అర్థమైంది గురువుగారు చెప్పింది, నీకెంత అర్థమైందని ఒకరినొకరు చర్చించుకోవడం ద్వారా మరొక 25% విజ్ఞానం వస్తుంది. మిగిలినటువంటి 25% ఆఖరిది పాదము కాలక్రమేణ చ. ఏ విద్యార్థి అయితే ఈ 3 పాదాలని భక్తి శ్రద్ధలతోటి ఏకాగ్రతగా తరగతి గదిలో చదువుతాడో ఆ మిగిలిన 25% అతని జీవితంలో దానంతటదే ఆ విజ్ఞానము అనుభవపూర్వకంగా నీకు వచ్చి తీరుతుంది. ఇది మన యొక్క విద్యా వ్యవస్థకు సంబంధించి. ఇందులో విద్యార్థి గురువు గారు తరగతి గదిలో పిల్లలందరూ సమానమే ఆయనకి. అకారకారముల, ఆకారాకారముల, ఇకార ఇకారముల ఈ, ఈకార ఈకారముల ఈ అని చదివితే విద్యార్థులందరికీ అదే వినబడాలి తప్ప మరొకటి వినబడింది అని అంటే వారు వినటం లేదు పాఠం అని అర్థము. అది వారే తెలుసుకోవాలి.
అందుకని భగవద్గీతలో కూడా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు. శ్రద్ధ కలిగిన వాడికే విద్య వస్తుంది, రాని వాడికి రాదు, కుదరదు. అదేనే మనకి సుభాషితాల్లో కూడా అద్భుతమైనటువంటి పద్యాలు రాస్తుంటారు. రెండు పద్యాలు చదువుతాను, వివరించను. ఒక్కడే చాలు నిశ్చల బలోన్నతుడు ఎంతటి కార్యమైన చక్కన నర్ప. కౌరవులు పట్టిన ధేను కోటులను చిక్కగనీక మొక్కబడంగజేసి అనేక శిలీముఖంబుల తుదముట్టడే ఒక్క కిరీటి భాస్కరా. ఎలా చదువుకోవాలంటే అర్జునుడిలా చదువుకోవాలి ద్రోణుడి దగ్గర. ఎందుకంటే కౌరవులందరూ సేనతోటి విరాట్ రాజు యొక్క ఆవులన్నింటినీ పట్టుకెళ్ళిపోతుంటే ధైర్యవంతుడైనటువంటి అర్జునుడు ఒక్కడే యుద్ధం చేసి ఆ గోవులను విడిపించాడు. అంటే అతను అస్త్రశస్త్రాదులను ద్రోణుడి దగ్గర అంత ఏకాగ్రతగా నేర్చుకున్నాడు. అతనికి ఎవ్వరూ సహాయం లేదు ఉత్తర గోగ్రహణంలో ఎవ్వరు, ఆయన ఒక్కడే నిశ్చల బలోన్నతుడు. అలా చదువుకోవాలి విద్యార్థులు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదాన్ని. అలా చదువుకోకపోతే అండి మరొక ఆయన రాశాడు, చదువుది అంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరచ్చట పదునుగా మంచి కూర నలపాకము చేసిననైనా అందుకు పొదివెడు ఉప్పు లేక, అందు పొదివెడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్యా భాస్కరా. స్వస్తి. ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ తాటి ప్రసాదరావు గారికి జననీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.